అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడిగా బందెల గౌతమ్ కుమార్ నిబద్ధత, అంకిత భావానికి దక్కిన గౌరవం అంటూ హర్షం వ్యక్తం చేసిన మదనపల్లి ప్రముఖులు. మదనపల్లి గ్రామీణ మండలం బంగారు కొత్తపేటలో దారి సమస్య పరిష్కరించేందుకు వెళ్లిన రెవెన్యూ అధికారులకు అడ్డుకున్న అక్రమదారులు, వెనుదిరిగిన రెవెన్యూ అధికారులు. కాళ్లు చేతులు కట్టేసిన స్థితిలో మాటలు రాని వృద్ధుడు ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చి మానవత్వం చాటుకున్న హెల్పింగ్ మైండ్స్ సభ్యులు.
డీటెయిల్స్ చూస్తే జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ రెండు వేల ఇరవై నాలుగు జులై నాలుగున కుప్పం నియోజకవర్గ స్థాయిలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా సమస్యల పరిష్కార వేదికగా శ్రీకారం చుట్టారు.
ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి, కడా ప్రాజెక్టు డైరెక్టర్ వికాస్ మర్మత్, సంబంధిత అధికారులు పాల్గొంటూ ప్రజల సమస్యలను సావధానంగా వింటూ సంబంధిత అధికారులతో పరిష్కారం అయ్యే సమస్యలను అప్పటికప్పుడే పరిష్కరిస్తూ క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించడం, సమస్యలను సంబంధిత అధికారులకు పంపుతూ వీటిపై తరచూ సమీక్ష నిర్వహిస్తూ త్వరితగతిన సమస్యల పరిష్కారానికి దిశానిర్దేశం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంలో గురువారం ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుండి అర్జీలను స్వీకరిస్తున్న జిల్లా collector Sumit Kumar, joint collector G Vidyadhari, KADA project director Vikas Marmat, Kuppam R D O Srinivasaraju, D S P Parthasarathi, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా అన్నమయ్య జిల్లా మదనపల్లికి చెందిన బందెల గౌతమ్ కుమార్ ను పార్టీ అధిష్టానం నియమించింది. విద్యార్థి నాయకుడిగా ప్రస్థానం ప్రారంభించిన బందెల గౌతమ్ కుమార్ ప్రజా సంఘాల నాయకుడి నుంచి అంచెలంచెలుగా జాతీయ పార్టీ అయిన బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడి స్థాయికి ఎదిగారు.
బెహన్ మాయావతి ప్రధానమంత్రి కావాలన్న లక్ష్యమే గౌతమ్ను రాష్ట్ర అధ్యక్షులుగా చేసింది. కష్టపడే తత్వం, పట్టుదల, ధైర్యం, మంచితనం, పోరాట పటిమ, నాయకత్వ లక్షణాలు అతడికి కలిసొచ్చిన అంశాలు. మదనపల్లె నుంచి నలభై ఏళ్ల వయసులో జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎంపికైన ఏకైక వ్యక్తి బందెల గౌతమ్ కుమార్ కావడం విశేషం. సాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందిన బందెల గౌతమ్ కుమార్ బీఎస్సీ, ఎంబీఏ చదివారు. పదిహేడేళ్ల వయసులో విద్యార్థి సంఘ నాయకుడిగా పోరాట ప్రస్థానాన్ని ప్రారంభించారు. తర్వాత భారతీయ అంబేద్కర్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు పీటీఎం శివప్రసాద్ అనుచరుడిగా పనిచేస్తూ ఆ సంస్థల ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో అంబేద్కర్ యువసేనను స్థాపించి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ప్రజా ఉద్యోగాల సమస్యలపై అలుపెరగని పోరాటం చేశారు. రెండు వేల పదిహేడు సెప్టెంబర్ పదిహేడున మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్, బెహన్ మాయావతి భావజాలంతో పనిచేస్తున్న బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధాంతాలకు, ఆశయాలకు ఆకర్షితుడై కార్యకర్తగా చేరారు. రెండు వేల పంతొమ్మిది జూన్లో బీఎస్పీ రాష్ట్ర కోశాధికారిగా, సెప్టెంబర్ పదిహేడు తర్వాత రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేశారు.
మదనపల్లి జిల్లా సాధన బీటీ కళాశాలను ప్రభుత్వ పరం బీటీ యూనివర్సిటీ తదితర ఉద్యమాల్లో కీలక భూమిక పోషించాడు. రోహిత్ వేముల ఉదంతంపై తీవ్రంగా స్పందించారు. గౌతమ్లోని పోరాట పటిమ, పార్టీకి విధేయత, అంకిత భావాన్ని గమనించిన బహుజన్ సమాజ్ పార్టీ అధినాయకత్వం అతడిని రాష్ట్ర అధ్యక్షుడిగా ఎంపిక చేసింది. భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా కలిగిన ఏకైక పార్టీ బీఎస్పీ. ఓటు ఒక పోరాట సాధనం, దాన్ని అమ్ముకోవడం తమను తాము అమ్ముకోవడమేనని, బహుజనులు ఓటును పదునైన ఆయుధంగా వాడి అధికారంలోకి రావాలన్నది బీఎస్పీ సిద్ధాంతం. బహుజన సమాజ నిర్మాణమే కర్తవ్యంగా పనిచేస్తున్న బెహన్ మాయావతి ప్రధాని అయితే బలహీన పీడిత వర్గాలకు రాజ్యాధికారం లభిస్తుందని శక్తి సామర్థ్యాలపై నమ్మకంతో బీఎస్పీ జాతీయ అధ్యక్షురాలు బెహన్ మాయావతి, బీఎస్పీ జాతీయ కన్వీనర్ ఆకాష్ ఆనంద్, రాజ్యసభ సభ్యులు, బీఎస్పీ జాతీయ కోఆర్డినేటర్ రామ్జీ గౌతమ్లు తనకు అత్యంత కీలకమైన అధ్యక్ష బాధ్యతలు అప్పగించారని ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటానన్నారు. రాష్ట్రంలో తనకంటే సీనియర్లు, మేధావులు పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారని, వారందరి సూచనలతో బీఎస్పీని క్షేత్ర స్థాయిలోకి తీసుకెళ్లి బలోపేతానికి కృషి చేస్తానన్నారు.
మదనపల్లి గ్రామీణ మండలం బంగారు కొత్తపేటలో దారి సమస్యపై ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
మదనపల్లి గ్రామీణ మండలంలోని బంగారు కొత్తపేటలో దారి సమస్యను తక్షణమే పరిష్కరించాలని బంగారు కొత్తపేట ప్రజలు గతంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు వినతి పత్రాన్ని అందించారు. అనంతరం ఎంఆర్ఓ, వీఆర్ఓలకు ఎమ్మెల్యే తగు సూచనలు ఇచ్చి బంగారు కొత్త ప్రజలకు దారి సమస్య పరిష్కరించాలని తెలియజేశారు. బంగారు కొత్తపేటలోని దారి సమస్యలు పరిష్కరించేందుకు తహసీల్దార్ కార్యాలయం నుండి పోలీసులు, వీఆర్ఓలు వెళ్లగా దారి సమస్యను పరిష్కరించకుండా కొందరు అడ్డుపడుతున్నారని బంగారు కొత్తపేట కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు.
అరవై ఒకటో సర్వే నెంబర్లో దగ్గర దగ్గర నలభై మూడు నలభై మూడు సెంట్లు భూమి గవర్నమెంట్ పర్పస్ గుడి బడి కోసం కేటాయించింది. అది కట్టుకుంటున్నారని పలుమార్లు చాలా సార్లు వీఆర్ఓకి వీడియోలు కూడా పెట్టినాను. అది ఆపకపోను, వాళ్ళు పట్టా పేపర్లు అడగకపోను, ఒక అర్జీ ఇస్తాను ఇవ్వడానికి పోతారు గవర్నమెంట్ ఆఫీసర్ ఆఫీసర్ దగ్గరికి. అర్జీ తీసుకునేటప్పుడు ఏమి ఏమడిగి తీసుకుంటారు? వాళ్ళ పట్టా చూపించి వాళ్ళకి దావ చూపించాలి కదా. వాళ్ళు పట్టా లేకపోతే దావింటి పోయే వాళ్ళంతా అర్జీలు ఇస్తా అంటే మీరు పబ్లిక్ పబ్లిక్ కోసం వర్క్ చేయడం లే, ఒక ప్రైవేట్ కోసం వర్క్ చేస్తున్నారు. అదే కాకుండా ఇప్పుడు పూర్తిగా మాదొక్కరిదే తీయాలంటున్నారు కదా. వెనకాల సుమారుగా ఎనిమిది ఇండ్లు, రేకుల ఇండ్లు నాలుగు, నాలుగు మోల్డింగ్ ఇండ్లు ఉన్నాయి. దానికి ఆల్టర్నేట్ గా పదహైదు అడుగులు దా ఉన్నది, ఎనిమిది అడుగుల హైట్ లో. ఇక్కడ మా ఆర్ఐ సార్ అన్నారు దావే లేదని. అక్కడ ఎందుకు లేదు? పదహైదు అడుగులు దా ఉంది, ఎనిమిది అడుగులు హైట్ ఉంది. ముప్పై అడుగులు అక్కడ రామారావు కాలనీ, అక్కడంతా ముప్పై అడుగులు ప్రజలు పట్టాలు ఉన్న వాళ్ళే నివసిస్తున్నారు. ఇక్కడ పది అడుగులు ఎక్కలేకపోతున్నారు పట్టాలు లేని వారు, గవర్నమెంట్ భూమి మొత్తం ఆక్యుపై చేసుకుని. అదే కాకుండా వీళ్ళందరికీ ఇండ్లు వాకిలి, జగనన్న ఇండ్లున్నాయి, ఇందిరమ్మ ఇండ్లున్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అక్రమదారులకి సపోర్ట్ చేస్తున్నారు ఆఫీసర్లు.
కేసులు ఉన్నాయి. ఏమైనా అడిగినా అబ్జెక్షన్ చెప్తామా? రోజు వాళ్ళు కట్టుకుంటున్నారు, ఏమైనా అబ్జెక్షన్ చెప్తావా? పదహైదేళ్ళు అవుతుంది, పదహైదు సంవత్సరాలు అవుతుంది. పదహైదు సంవత్సరాల నుండి ఎప్పుడైనా కానీ మా ల్యాండ్ లో కానీ వచ్చి.
టెలికాం అడ్వైజరీ కమిటీ డైరెక్టరుగా నియమించబడిన మాజీ అన్నమయ్య జిల్లా Waqf board chairman S A Karimulla, ఆయన సతీమణి పద్నాలుగవ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ షేక్ షబానాలు మదనపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ ను మర్యాదపూర్వకంగా కలిసి తన నియామకం పట్ల ధన్యవాదాలు తెలియజేశారు.
అలాగే మాజీ ఎమ్మెల్సీ బి నరేష్ కుమార్ రెడ్డిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారికి పుష్పగుచ్చాలు అందించి శాలువతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్ఏ కరీముల్లాకు ఏ పదవి అప్పగించినా సమర్థవంతంగా నిర్వహిస్తారన్నారు. గతంలో వక్ఫ్ బోర్డు అన్నమయ్య జిల్లా చైర్మన్ గా ఎంతో అద్భుతంగా పనిచేశారని కితాబునిచ్చారు. అనంతరం కరీముల్లా మాట్లాడుతూ బీఎస్ఎన్ఎల్ టెలికాం వినియోగదారుల సమస్యల పరిష్కారానికి బాధ్యతగా సేవలు అందిస్తానని పేర్కొన్నారు. అదేవిధంగా అధిష్టానం ఆదేశాల మేరకు కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీ అభివృద్ధికి సేవలు అందిస్తామని స్పష్టం చేశారు.
జేఈ మెయిన్స్ ఫలితాల్లో అన్నమయ్య జిల్లా మదనపల్లె విద్యార్థి సత్తా చాటాడు. నీరుగట్టువారిపల్లెలో బ్రిలియంట్ హైస్కూల్ పూర్వపు విద్యార్థి అయిన మోరంపల్లి వేద హర్షిత్ రెడ్డి బుధవారం వెలువడిన ఫలితాల్లో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు తొమ్మిది పర్సెంటేజీతో మెరిశాడు.
ఈ సందర్భంగా గురువారం విద్యార్థి తల్లిదండ్రులు మొరంపల్లె సహదేవరెడ్డి, రజనీలు మాట్లాడుతూ పదవ తరగతి వరకు బ్రిలియంట్ హై స్కూల్ నందు చదివి పదవ తరగతిలో ఉత్తమ మార్కులు సాధించాడు. ప్రస్తుతం తిరుపతి నారాయణ విద్యా సంస్థల్లో ఒకటైన గరుడాద్రి భవన్ నందు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. మొదటి సంవత్సరంలో మంచి మార్కులు సాధించి అదే పట్టుదలతో చదివి జేఈఈ మెయిన్స్ పరీక్ష ఫలితాలలో అత్యుత్తమ పర్సంటేజీతో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు తొమ్మిది సాధించడం గర్వంగా ఉందన్నారు. బ్రిలియంట్ హై స్కూల్ నందు నాణ్యమైన విద్యతో పాటు పోటీ పరీక్షలకు విద్యార్థులను సిద్ధం చేస్తున్నారనడానికి ఈ ఫలితాల నిదర్శనమని పాఠశాల యాజమాన్యం తెలిపారు. ఇదే స్ఫూర్తితో మున్ముందు మరింత మెరుగైన ఫలితాలు సాధించేందుకు కృషి చేస్తామని వెల్లడించారు. వేద హర్షిత్ రెడ్డి భవిష్యత్తులో మరిన్ని ర్యాంకులు సాధించాలని వారు ఆకాంక్షించారు. జేఈఈ మెయిన్స్ నందు ప్రతిభ కనబరిచి వేద హర్షిత్ రెడ్డిని నారాయణ కళాశాల యాజమాన్యం, బ్రిలియంట్ హైస్కూల్ యాజమాన్యం, పాఠశాల అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు అభినందించారు.
అతడు వృద్ధుడు, పైగా మాటలు రాని మూగవాడు. అచేతన స్థితిలో కాళ్లకి చేతులకు తాళ్లు కట్టపడి రెడ్డప్ప నాయుడు కాలనీ సమీపంలోని ఓ షెడ్డు వద్ద దీన స్థితిలో స్థానికుల కంటపడ్డాడు. స్థానికులు తాళ్లు విప్పేసి హెల్పింగ్ మైండ్ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు అబూబక్కర్ సిద్దుకు సమాచారం అందించారు.
ఆ వృద్ధుడు ఎవరో తెలుసుకుందామని అబూబక్కర్ మాట్లాడించే ప్రయత్నం చేస్తే కళ్ళ వెంట నీరు పెట్టుకుని బోరున ఏడుస్తున్నాడు. ఏది చెప్పలేకపోతున్నాడు. అతడికి భోజనం పెట్టించి జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే ఇలాంటి మాటలు రాని వృద్ధుడిని తాళ్లతో బంధించాల్సిన అవసరం ఎవరికి ఉంటుందని అందరూ చర్చించుకుంటున్నారు. కన్న బిడ్డలే తండ్రి బరువై ఇలాంటి చర్యలకు పాల్పడి ఉంటారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అతడి స్థితిని చూసి అందరూ అయ్యో పాపం అంటున్నారు. ఎవరు మాట్లాడినా ఏడుస్తున్నాడు తప్ప ఏమీ చెప్పలేకపోతున్నాడు. ఒకవేళ కన్న బిడ్డలే ఇలాంటి పని చేసి ఉంటే అలాంటి కర్కశ హృదయాలను కఠినంగా శిక్షించాలని ఆసుపత్రిలో వృద్ధుడిని చూసిన ప్రజలు కోరుకున్నారు.
బంజారాల ఆరాధ్య దైవం శ్రీ సత్ సేవాలాల్ మహారాజ్ అని ఆయన రెండు వందల ఎనభై ఆరవ జయంతిని పురస్కరించుకొని గురువారం కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ నాయకులు వరదారెడ్డి, నారదరెడ్డి హాజరయ్యారు.
ఈ సందర్భంగా బంజారా నాయకులతో కలిసి ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది ఫిబ్రవరి పదిహేనున శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలను బంజారాలు ఎంతో ఘనంగా జరుపుకుంటారన్నారు. అదేవిధంగా ఈ ఏడాది సైతం వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారన్నారు. సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ ఒక సంఘ సంస్కర్త, ప్రకృతి ప్రేమికుడు, ఆధ్యాత్మిక గురువు, బంజారాల సంస్కృతి సంప్రదాయాల పరిరక్షకుడు, జాతి ఉద్ధారకుడు. సేవాలాల్ తన పాటల రచనల ద్వారా ప్రజలను జాగృతం చేయడానికి అనేక ప్రబోధాలను బోధించారని కొనియాడారు. సేవాలాల్ ప్రజల మూఢ విశ్వాసమైన జంతు బలికి తీవ్ర వ్యతిరేకి, జాతి జాగృతి కోసం ఎంతో హితబోధన చేశారు. ఇందులో భాగంగా ఈ నెల పదిహేనున శనివారం ఉదయం ఎనిమిది గంటలకు సుగాలిమిట్ట సేవాగఢ్ నుండి పుంగనూరు ముడెప్ప సర్కిల్ వరకు ర్యాలీ, మధ్యాహ్నం పన్నెండు గంటలకు పూజ, భోగ్ బండ, ఒంటి గంట నుండి మూడు గంటల వరకు సుగాలిమిట్ట సేవాగఢ్ వద్ద అన్నదాన కార్యక్రమం, సాయంత్రం మూడు గంటల నుండి సాంస్కృతిక కార్యక్రమాలు, జాగారం, భక్తి పాటలు, సేవాలాల్ మహారాజ్ జీవిత చరిత్ర చదవడం కార్యక్రమాలు నిర్వహించబడనున్నాయి. కావున ఈ కార్యక్రమానికి బంజారాల పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు.
అనుక్షణం ప్రజల పక్షం Ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.